ట్విట్టర్ సాంబార్ గాళ్ళకి ఈ సీన్ చూసాకైతే నిద్ర పట్టట్లేదు. కానీ నిద్ర పట్టక ఏదో ఒకటి దీన్ని గెలుక్కోవాలని చెప్పి ఒకటి విధంగా ట్వీట్ చేసిండు. నాకు ఈ విధమైనటువంటి ఫోటో నేను గ్రాక్ని అడిగినా, నేను 3 లైన్లు ఇచ్చినా, 3 నిమిషాలు టైం ఇచ్చినా నాకు సూపర్ ఫోటో ఇచ్చింది. కానీ ఈ టాలీవుడ్ ఈ రాజమౌళికి దీన్ని తీయడానికి 1000 కోట్లు ఎందుకు అవుతుంది, దీనికి ఇన్ని సంవత్సరం ఎందుకు టైం తీసుకుందని చెప్పి మనం డైరెక్ట్గా ఒక పోస్ట్ అయితే చేసింది అనమాట. వాడిని అడుగుతున్నా, మరి అదే గ్రాక్ను అడుగు. మా తమిళనాడులో చూసుకున్నట్టయితే, మా సాంబార్గాలో చూసుకున్నట్టయితే 1000 కోట్ల సినిమా లేనే లేదు. 1000 కోట్ల సినిమా ఎలా తీయాలని చెప్పి గ్రాక్ని అడిగి తీసి 1000 కోట్లు కొట్టొచ్చు కదా మా మీద పడి ఏడ్చే బదులు. సో ఒకసారి ఈడు జనరేట్ చేసినటువంటి ఇమేజ్లో చూడండి ఏనికి అంత మిస్టేక్ ఉందో. నాకు తెలిసి వీడు చాలా జాగ్రత్తగా దాన్ని కామెంట్ చేస్తుంటాడు. అయినా కానీ గ్రాక్ కొన్ని కొన్ని మిస్టేక్స్ ఇచ్చింది. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మన రాజమౌళి గారు ఈ వారణాసి సినిమాలో మనం కనపడ్డటువంటి షాట్లన్నీ కూడా ఆయన స్వయంగా ఎడిటింగ్ చేసి మన ముందు పెట్టారు. ఆయన ఏ విధమైనటువంటి ఏ సాఫ్ట్వేర్ని వాడలేదు అని చెప్పి నాకైతే అనిపించింది అనమాట. చేతనైతే ఇలాంటి ఒక సినిమా తీయండి, తీసి ఇండియాని మెప్పించండి, అంతేగాని మా మీద పడి ఆడవడం, మా రాజమౌళి గారి మీద పడి ఆడవడం ఏందో నాకైతే అర్థం కావట్లే. మీరు మారరు, అందుకే మీకు 1000 కోట్లు రానే రావు.